మీరు చూస్తున్న ఈ ఎర్రని టమోటో పళ్ళు కుళ్ళిపోయిన పళ్ళు అండి ఇవి. ఈ కుళ్ళిన టమోటోలతో మనము ఇందులో ఉన్న విత్తనాలను తీసి, అంటే వ్యర్థంగా ఈ పళ్ళను పడేయకుండా ఇందులో విత్తనాలను తీసి మనము చక్కగా మట్టిలో వేసుకున్నట్లయితే మనకు మొక్కలు వస్తాయండి. అంటే ఈ వీడియోలో నేను ఆ విత్తనం వేసింది మొదలు, అంటే కుళ్ళిన టమోటోలో విత్తనాలు తీసి అవి మట్టిలో వేసి తిరిగి అది మొక్కకి పుష్పించే వరకు, అంటే పూత వచ్చే వరకు నేను చూపిస్తానండి. చక్కగా మనం విత్తనాలన్నీ ఈ చుట్టూ ఆ టమోటోని మనము జాగ్రత్తగా తీసేయాలండి. తీస్తే మధ్యలో ఉన్న విత్తనాలన్నీ చిన్న జల్లిని పెట్టుకొని ఇందులో మనం వేసినట్లయితే ఇదిగోండి ఈ మూడు పళ్ళను కూడా మీకు ఎన్ని కుళ్ళిపోయిన పళ్ళు ఉంటే అన్ని చక్కగా, ఎందుకంటే టమోటోలు చాలా ఎర్రగా చక్కగా ఉంటాయని చెప్పి మన కంటికి నిండుగా కనిపించగానే మనం కేజీ రెండు కేజీలు మనం తీసుకొస్తూ ఉంటామండి. అందులో కొన్ని కొన్ని కుళ్ళిపోతూ ఉంటాయి. వాటిని వ్యర్థంగా పడేయకుండా మొక్కలను పెంచుతున్నవారు, మొక్కలను పెంచాలనుకునేవారు ఆసక్తితో ఇలా చేసుకుంటే చక్కగా ఉంటుందండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనం విత్తనాలు నాటుకున్నట్లయితే అవి మొలకలుగా వస్తాయి. అవి మొలకలుగా వచ్చినప్పుడు అవి ఎలా ఉంటుందంటే, ఒక తల్లి అయితే తనకి బిడ్డ, కడుపులో ఉన్న బిడ్డ బయటకు రాగానే ఎంత ఆనందిస్తుందో, తండ్రి కానీ తల్లి కానీ చుట్టుపక్కల ఉన్నవారు కానీ, అలాగే మనం విత్తనం వేసినప్పుడు మొలకలు వస్తే అంతే ఆనందాన్ని మనం పొందుతామండి. ఇదిగోండి వీటి మీద కొంచెం నీళ్లు చిలకరించినట్లయితే ఆ జిగురుగా ఉన్నదంతా కూడా కిందకు దిగిపోతుంది. విత్తనాలు మాత్రం మనకు చక్కగా పైన ఉంటాయి. ఈ విత్తనాలను మనం మట్టిలో ఇగోండి ఇలా చక్కగా వేసుకొని దీని మీద మనము మట్టి జల్లి, ప్రస్తుతానికైతే మనం పైన నీరు జల్లక్కర్లేదండి, ఎందుకంటే వర్షాలు పడుతూ ఉన్నాయి. దీన్ని తీసుకెళ్ళి నేను వర్షంలో పెడుతున్నాను. అయితే చక్కగా మనము ప్రతి ఒక్కరము తెలుసుకోవాల్సింది ఏంటంటే, విత్తనాలు ఇదిగోండి ఈ దశలో మొలకలు రావడం ప్రారంభిస్తాయి. ఈ మొలకలు వచ్చిన తర్వాత మనకు చాలా ఆనందంగా ఉంటుంది, అయ్యో మనం వేసిన విత్తనాలు మొలకలు వస్తున్నాయి అని. ఇవి ఇలా చిన్న ఆకులతో కనిపిస్తాయండి. వీటిని అలాగే ఉంచాలి. తరువాత ఒక్కొక్క దశలో మీకు ఇంకొక మొక్క చూపిస్తాను. అంటే నేను ముందే ఇలా వేసినటువంటి ఈ విత్తనాలండి మీకు చూపించాలని ప్రతిదీ కూడా నేను అనుభవంతో మీకు వివరిస్తున్నాను. ఇదిగోండి ఈ మొక్కలు చూశారు కదా, ఇది మూడు అంగుళాలు ఎదుగుతున్న దశలో మనం మొక్కలు మార్చుకోవాలి. మీకు ఈ మొక్కను తీసి చూపిస్తాను. ఇది చక్కగా అంటే ఒకే చోట మన విత్తనాలు వేసినప్పుడు ఏ విత్తనాలైనా, బంతి విత్తనాలైనా, టమోటో విత్తనాలైనా, వంకాయ విత్తనాలైనా, బీర విత్తనాలైనా అన్నీ ఒకే చోట వేసామనుకోండి అవి మొలకిస్తాయి. క్షమించాలి, బీర విత్తనాలు మనం విడివిడిగా ముందే పెట్టుకోవాలి.
ఈ విత్తనాలను మనం తీసి చక్కగా, ఇదిగోండి ఈ మొక్క ఉంది కదండి, దీనిని మనం వేరే కుండీలోకి మార్చుకోవాలి. అప్పుడు ఇది స్వతహాగా ఎదగడానికి, పెరగడానికి, వేర్లు విస్తరించడానికి చక్కగా అవకాశం ఉంటుందండి. మొక్క అన్నీ ఒకే దగ్గరే ఉంటే దానికి బలం దొరకదు. కాబట్టి మనం వేసిన విత్తనాల్లో మొలకలు వచ్చిన తర్వాత ఒక దశలో, అంటే మొక్క మూడించీలు ఎదిగిన తర్వాత లేదా ఒక నాలుగు అంగుళాలు పెరిగిన తర్వాత ఆ మొక్కను మనం వేరుపరుచుకోవాలి. ఇలా మొక్కలని ఒక మూడు నాలుగు అంగుళాలు పెరిగిన తర్వాత ఒక్కొక్కటి విడివిడిగా మార్చుకోవాలండి. దయచేసి ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, మనము ఇలా మార్చుకోవడానికి చాలా ఎక్కువ అంటే పెద్ద కుండీలు కావాలి అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాం. దయచేసి అలా కాకుండా మీకు ఉన్నటువంటి ప్లాస్టిక్ బాటిల్ కానీ వ్యర్థంగా ఉన్నటువంటివి వాటిని పడేయకుండా వాటికి అడుగున రంధ్రం పెట్టి వాటిని ఇలా మూడు నాలుగు అంగుళాలు ఎదిగిన మొక్కలను మీరు వేసుకున్న విత్తనాలను చక్కగా వేరుపరుచుకోవాలండి. ఇవి వేరుపరుచుకున్నట్లయితే మీకు ఎక్కువ మొక్కలు వస్తాయి, వాటి నుంచి ఫలితాలు కూడా వస్తాయి. ఎందుకంటే ఈ టమోటో మొక్కలు అనేవి నాకు తెలిసి అవి ఫలించి పుష్పించిన తర్వాత వాటికి అవి అలాగ కూడా క్షీణిస్తుంటాయి. మనం మళ్ళీ ఇప్పుడు ఎలాగైతే ఆ మొక్క బతుకుంటుండగానే మనం కొన్ని కొన్ని మొక్కలు మళ్ళీ పక్కన వేసుకోవాలండి. అలాంటప్పుడే అది అది అంతరించిపోతుంది అన్నప్పుడు మనకి ఇంకో మేడ మీద ఇంకొక మొక్క పుట్టుకొస్తుందండి. అదే నేల మీద అనుకోండి, అవే విత్తనాలు తుల్లిపోయి లేదా రకరకాలుగా మొక్కలు పుడుతూనే ఉంటాయి. కుండీల్లో కాబట్టి మనం ఒక మొక్క ఉంటుండగానే ఆ మొక్కను మళ్ళీ మనం పుట్టించుకోవాలి. చక్కగా అది పెరుగుతున్న దశలో దీని నుంచి దాని నుంచి మనము ఫలితాలను, అంటే ఒక్కొక్క మొక్క నుంచి ఆ ఫలితాలను, ఫలాలను, పుష్పాలను చక్కగా పొందొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో స్వరాగ కోకిల వీడియోస్ని ముందుకు నడిపించండి.